హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Hyundai Creta 2016 model plus వచ్చేసి S+ variant అండి. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పవర్ విండోస్ వస్తాయి, అన్నీ వస్తాయండి. దీనికి వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20+ మైలేజ్ కూడా ఇస్తుందండి. మీకు కావాలంటే షోరూంలో కూడా షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నాయి. షోరూమ్ ట్రాక్లో కూడా షోరూమ్ ట్రాక్ కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోవచ్చు. డీజిల్ వెహికల్, 2016 మోడల్ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా, మీకు తెలంగాణలో సిబిల్ బరాబర్ ఉంటే తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోను ఇప్పిస్తామండి. మేము ప్రతి వీడియోలో కూడా చెప్తా ఉంటాం. వెహికల్ వచ్చేసి 2016 మోడలు. మీరు వెహికల్ ఒక్కసారి మొత్తం దీన్ని చూపించిన తర్వాత, వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. అలాయ్ వీలు రైట్ సైడ్ ఇది. Creta CRDI diesel engine vehicle అని చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. Diesel vehicle, air bag, leather seatings చూసుకోవచ్చు. పవర్ విండో వచ్చేసి డోరు కూడా ఒరిజినల్గా ఉన్నదండి. ఇది కూడా చూసుకోవచ్చు. డోరు ఇది కూడా ఒరిజినల్గా ఉన్నది. రియర్ ఏసీ చూసుకోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. రూప్ కూడా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. టాప్ కూడా చూసుకోవచ్చు. ఇది right side rear door, power window చూసుకోవచ్చు. సీటింగ్ కూడా.
Centre lock, power windows, mirror adjustment చూసుకోవచ్చు. Audio control, company touch screen, సినిమాలు గీనిమాలు అన్నీ చూసుకోవచ్చు. ఏసీ మీకు ఒకసారి చూసుకోవచ్చు. రూఫ్ కూడా, ఎయిర్ బ్యాగు మీకు ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూస్తా చూడండి. 6 స్పీడు చూసుకోవచ్చు. గేర్ బాక్స్ 6 స్పీడు. రీడింగ్ వచ్చేసి 1,58,271 తిరిగిందండి. ఇది ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. ఇది సీటు హైట్ డౌను. ఇది వచ్చేసి బ్యాకు ఫ్రంట్. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి 1.4 S plus. ఇది వెహికల్ వచ్చేసి 2016 మోడలు, కేవలం 1,58,000 తిరిగింది. దీనికి షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోవచ్చు. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. ఇది వచ్చేసి ఒరిజినల్గా ఉన్నది. మీరు కావాలంటే ఓ మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోవచ్చు. డీజిల్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. దీని రేట్ వచ్చేసి 7,20,000 రూపాయలు చెప్తున్నాము. మీరు వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్నాకైతే కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉన్నది. ఇంకో క్రేటా కూడా ఉన్నది మా దగ్గర. రెండు క్రేటాలు ఉన్నాయండి. మీకు కావాలంటే ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి టెస్ట్ ట్రయల్ చేసి ఓ 10 కిలోమీటర్లు చూసిన తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. ఇది మాత్రం షోరూమ్ ట్రాక్ ఉన్నదండి. 1,58,000 షోరూమ్ ట్రాక్ ఉన్నది. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా మీరు కింద నంబర్లు ఉంటాయండి, వాటికి డిస్క్రిప్షన్లో నంబర్లకు కాల్ చేయొచ్చు. మా ఆర్సీ కావాలన్నా, దీన్ని ఆర్సీ కావాలన్నా కూడా మేము మా వాట్సాప్లో మీరు ఆయాని పెడితే మేము ఆర్సీ కూడా పంపిస్తామండి. తెలంగాణ వెహికల్ అండి, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి వెహికల్ వచ్చేసి. మీకు దీని గురించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలన్నా కూడా మా నంబర్లకు కాల్ చేయండి. మీకు ఏది కావాలన్నా కూడా మేము అది చేస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉన్నదండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాలడావ పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుంది. మా దగ్గర ఎప్పుడు 30-40 వెహికల్స్ ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మేము ప్రతి వీడియోలో చెప్తాం. లోను అయ్యే వాటికి లోన్ అవుతుంది, లోన్ కాని వాటికి లోన్ కాదని చెప్పని చెప్తామండి.
దీనికి మాత్రం లోన్ అయితే సార్, మీరు సిబిల్ బరాబర్ ఉంటే మంచిగా లోన్ అవుతుంది. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ అనేది మేము ఇప్పిస్తామండి. తెలంగాణ వెహికల్ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఉంటాయండి, ఆ నంబర్లకు కాల్ చేయండి. ఇంకా మీకు లోన్ మాత్రం, లోన్ ఫెసిలిటీ మాత్రం సిబిల్ బరాబర్ ఉంటే లోన్ అనేది మేమే ఇప్పిస్తామండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. Okay friends, right.